మూడోసారి తామే అధికారంలోకి వస్తామన్న ధీమాతో మాజీ సీఎం కేసీఆర్ ఇరవై రెండు land cruiser కార్లను కొనుగోలు చేసినట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. అధికారంలోకి రాగానే దగదగా మెరిసే ఈ ఇరవై రెండు కార్లతో మూడోసారి సీఎం హోదాలో తిరగాలని కలలు కన్నారు కేసీఆర్. కానీ డామిట్, కథ అడ్డం తిరిగింది. అయితే ఈ ఇరవై రెండు కార్ల విలువ ఎంత ఉంటుందని అందరూ సెర్చ్ చేస్తున్నారు. వాటి విలువ అరవై ఆరు కోట్లు. అంతే, ఎంత ప్రజాధనం దుర్వినియోగం అయిందో దీన్ని బట్టి అర్థమవుతుందని కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్. ఇరవై రెండు land cruiser కార్ల గురించి సెక్రటేరియట్ లో సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు ఇవి. మాజీ సీఎం కేసీఆర్ ఈ కార్లను కొనుగోలు చేసి విజయవాడలో దాచి ఉంచారన్నారు. కానీ మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ ఓటర్లు కాంగ్రెస్ కు అధికారం కట్టబెట్టి బీఆర్ఎస్ ను ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. ఆ తర్వాత సీఎం పదవి చేపట్టిన రేవంత్ రెడ్డి పాత కాన్వాయ్నే కంటిన్యూ చేశారు. తన సొంత కారులోనే ప్రయాణం చేస్తున్నారు. దాంతో ఆ ఇరవై రెండు కార్లు విజయవాడలోనే ఉండిపోయాయి. రేవంత్ రెడ్డి సీఎం అయిన పది రోజుల దాకా కూడా ఈ కార్ల సంగతి ఆయన దృష్టికి రాలేదట. కాన్వాయ్లో పాత బండ్లే అడ్జస్ట్ చేయండి అని చెబితే అప్పుడు అధికారులు ఇరవై రెండు కార్ల గురించి బయటపెట్టారట. జనం సొమ్మును కేసీఆర్ ఎలా వృధా చేశారో చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. సీఎంగా అధికారంలో ఉన్నప్పుడే కేసీఆర్ ఈ ఇరవై రెండు కార్లు కొన్నారు. వీటిల్లో ఇరవై కార్లకు బుల్లెట్ ప్రూఫ్, శాటిలైట్ టెక్నాలజీ లాంటి హంగులు అమర్చి ఉంచారు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ మే నెలల్లో దశల వారీగా ఇవి ప్రత్యేక కార్గో విమానం ద్వారా విజయవాడకు దగ్గరలోని వీరపనేనిగూడెం ఇండస్ట్రియల్ పార్కు వచ్చాయి. అక్కడ త్రిహాయిని ఇంజనీరింగ్ వర్క్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థ ఈ ల్యాండ్ క్రూజర్లకు అధునాతన హంగులు అమర్చింది. ఇండియన్ ఆర్మీ వాడే వాహనాలకు బుల్లెట్ ప్రూఫ్ ని అమర్చేది కూడా ఈ సంస్థే. ఈ land cruiser కార్లకు ఉపగ్రహంతో లింకేజ్ ఉంటుంది. చుట్టుపక్కల ఏం జరుగుతుందో లోపల ఏర్పాటు చేసిన స్క్రీన్లపై చూడొచ్చు. బుల్లెట్ ప్రూఫ్ కూడా ఉంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందే ఈ కార్లను కంపెనీ డెలివరీ చేయాల్సి ఉంది. కానీ త్రిహాయిని ఇంజనీరింగ్ సంస్థలో జాయింట్ వెంచర్ అయిన జపాన్ ఈ మధ్య వైదొలిగింది. దాంతో కొత్త ప్రభుత్వం వచ్చాక అరవై ఆరు కోట్ల విలువైన ఆ ఇరవై రెండు కార్లు డెలివరీకి సిద్ధం చేసింది కంపెనీ. ప్రజల సొమ్ముతో కొన్న ఆ కార్లను కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవాల్సి ఉంది. కానీ భద్రత పేరు చెప్పుకుని ఆడంబరాలకు పోవడం సీఎం రేవంత్ రెడ్డికి ఇష్టం లేదు. అందుకే ఆయన పాత కాన్వాయ్నే కంటిన్యూ చేస్తున్నారు. పైగా తన కోసం ఎక్కడా ట్రాఫిక్ ని నిలిపివేయొద్దని కూడా చెప్పారు. సామాన్య జనంతో పాటే ట్రాఫిక్ లో వెళ్తున్నారు. మరి అరవై ఆరు కోట్ల రూపాయల జనం సొమ్ముతో కొన్న ఈ land cruiser కార్లను ప్రభుత్వం ఏం చేస్తుంది అన్నది చూడాలి.